TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి జన్మంలో కేతువు, సప్తమంలో రాహువు, షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావము, మరి అష్టమ స్థితిగతుడైనటువంటి కుజుడు, భాగ్యములో గురుడు, వ్యయస్థితిగతుడైనటువంటి లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి శుక్రులు, వ్యయస్థితిగతుడైనటువంటి బుధగ్రహ ప్రభావం అనేటటువంటిది ఈ యొక్క kanya rasi వారికి ఉంది. మరి ఈ kanya rasi వారికి ఈ నెలలో భార్యాభర్తల మధ్య దెబ్బలాటలు జరుగుతూ ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తయిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల కేసులు కూడా ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. కోర్టుల్లో కొట్టుకుంటున్నటువంటి వాళ్ళకి ఇంకా కోర్టులకి వాయిదాలు పడుతూనే ఉంటాయి. అయితే పెద్ద మనుషులను పెట్టుకొని చక్కగా మీరు తెలివితేటలుగా చేసుకునేటటువంటి వాళ్ళకు మాత్రం ఇమీడియట్ రిలీఫ్ అనేటటువంటిది కనబడుతుంది. ఇక సంతానం దగ్గరికి వచ్చేసరికి సంతానము మీకు లేదు అనుకునేటటువంటి ఈ యొక్క kanya rasi వాళ్ళకి సంతానం కలుగుతుంది. పిల్లలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీరు బైకులు ఇవ్వడము, గారాలు పెట్టడము, స్కూల్లో గేట్ వరకు తీసుకెళ్ళడము, లోపలికి ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల మీకు ఈ వారము మీకు టీచర్లు అక్కడ ప్రిన్సిపాల్స్ తిట్టడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ kanya rasi వారికి గురుడు వలన ప్రమాదం పొంచి ఉండాల్సినటువంటి అవసరంలో ఉంది. అందువలన ఈ యొక్క kanya rasi వారికి ముందు దూకుడుగా అన్ని పనులు చేసే ముందు చక్కగా ఆలోచించి ప్రతి పనిని చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి kanya rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చక్కటి లాభాలను తీయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫారినర్స్తో వ్యవహారాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి జన్మ కేతువు చక్కటి భక్తిని, చక్కటి పద్ధతిని ఇస్తాడు. కాబట్టి మనం ఆ పద్ధతిలోనే మనం నడుచుకుంటూ వెళ్ళడం వల్ల ఈ వారం కొత్త కొత్త మిత్రులు అనేటటువంటి వాళ్ళు మీకు తయారవడం జరుగుతుంది. వాళ్ళతో కలిసి చక్కగా కొంచెం కన్స్ట్రక్టివ్ స్టెప్స్ అనేది వేసుకుంటూ కన్స్ట్రక్టివ్గా మీరు ఎదగతారు. ఈ వారం kanya rasi వారికి చక్కగా జన్మంలో కేతు అవడం వల్ల దూరదృష్టి, తర్వాత అతి భక్తి, మఠాల మఠా తిరగడము, ఆశ్రమాలంటా తిరగడము, తర్వాత ఏదైనా సరే ఖచ్చితంగా భగవంతుడే చేస్తాడు అనేటటువంటి భారాన్ని, ఆ తర్వాత విశ్వాసాన్ని వీళ్ళకి ఈ వారంలో వీళ్ళు పెంచుకోవడం అనేటటువంటి జరుగుతాయి. kanya rasi భార్యాభర్తలు ఎవరైతే కొట్టుకుంటున్నారో వాళ్ళకి ఇంకా కూడా కేసులు అలా పెండింగ్లోనే ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ kanya rasi వారికి సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మనకి ఏమి జరుగుతుందండి, మనకి భార్యాభర్తల మధ్య వివాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వితండవాదాలు చేసుకోకుండా జాగ్రత్తగా కనుక ముందుకు వేసుకొని వెళ్ళినట్లయితే బాగుంటుంది. అలాగే శనివారం నాడు చక్కగా శనీశ్వరుడికి వెళ్ళి తైలాభిషేకాన్ని చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఆ తైలాభిషేకం చేసుకున్నప్పుడు ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోవడం అనేటటువంటిది జరుగుతుంది.